కందుకూరులో ఉన్న సామాన్లు మొత్తం బెంగళూరు అయితే షిఫ్ట్ చేస్తున్నాము, ఇల్లు ఖాళీ చేస్తున్నాము. సో మేము 1.5 ఇయర్ అయింది బెంగళూరు వచ్చి. సో ఇప్పటికైతే సామాన్లు షిఫ్ట్ చేసుకుంటున్నాము మొత్తం. మేమైతే ప్యాకర్స్ అండ్ మూవర్స్ని అయితే పిలిచాము. ప్యాకింగ్ అయితే చాలా బాగుంది. అండ్ ఇక్కడైతే ఏసీ కూడా తీస్తున్నారు, చాలా జాగ్రత్తగా తీయమని చెప్తూ ఉన్నాను. ఇంకా ప్రతి బాక్స్ మీద ఇలా క్లాత్స్ అయితే క్లాత్స్, కిచెన్ ఐటమ్ అయితే కిచెన్ ఐటమ్ అని నోట్ చేసుకుంటూ ఉన్నా. అండ్ గ్లాస్ ఐటమ్ కూడా చాలా జాగ్రత్తగా ప్యాక్ చేస్తూ ఉన్నారు బబుల్ ర్యాప్తో. ఇలా ప్యాకింగ్ అయితే చాలా బాగుంది, ఒక వస్తువు కూడా డ్యామేజ్ అవ్వలేదు. బెంగళూరు వచ్చిన అన్ని చూసుకున్నాను, ఒక వస్తువు డ్యామేజ్ అవ్వలేదు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మంచిగా గ్లాస్ ఐటమ్కి ఇలా డ్రెస్సింగ్ టేబుల్ ఏసీకి మంచిగా ఇలా అట్ట పెట్టేసి మళ్ళీ బబుల్ ర్యాప్ చేసి మళ్ళీ దాని మీద కవర్ కూడా వేస్తున్నారు, ఎటువంటి డ్యామేజ్ అవ్వకుండా. సో మంచిగా అయితే చేస్తున్నారు. కాకపోతే వెహికల్ చాలా చిన్నదనిపించింది. వాళ్ళు చెప్పారు ఇలా చిన్న వెహికల్ అయితే ఐటమ్ కదిలాడకుండా ఉంటుంది, కొంచెం పెద్ద వెహికల్ అయితే సామాను అటు ఇటు కదిలి డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది అని. నేనైతే ఈ సామాన్లు అసలు పట్టవనుకున్నాను, అలా ఇరికి చిరికిచి పెట్టారు. Local boys packers and movers, చాలా బాగుంది ప్యాకింగ్. వీళ్ళైతే ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తారు. ఇంకా బండి అయితే బయలుదేరటానికి స్టార్ట్ అయిపోయింది బెంగళూరుకి.